బంగారం పుస్తెలతాడు లాక్కుని ముస్లింలకు పంచిపెడుతుందంటూ కాంగ్రెస్పై ఇటీవల బీజేపీ చేసిన ఆరోపణలకు కౌంటర్గా రిజర్వేషన్ ఇష్యూను హస్తం నేతలు ప్రచారంలోకి తెచ్చారు. ప్రధాని మోడీ రాజస్థాన్లో ఇటీవల ఎన్నికల ప్రచారంలో చేసిన కామెంట్లతో రిజర్వేషన్ అంశం తెరపైకి వచ్చింది. ముస్లిం రిజర్వేషన్లు ఎత్తివేస్తామంటూ బీజేపీ నేతలు కామెంట్ చేయడంతో అలజడి నెలకొన్నది. దీనిని క్యాచ్ చేసిన Congress దేశవ్యాప్తంగానే ఈ విషయాన్ని ప్రచారం చేస్తూ లోక్సభ ఎన్నికలకు ట్రంప్ కార్డులా వాడుకోవాలని భావించింది. అందులో భాగంగానే Cm Revanth Reddy శనివారం మీడియా సమావేశంలో లోతైన వివరణ ఇచ్చారు. ఆర్ఎస్ఎస్ ఎజెండాను అమలు చేయటంలో భాగంగానే బీజేపీ రిజర్వేషన్ తుట్టెను కదిపిందని తెలిపారు. ఈ అంశం రెండు పార్టీల మధ్య హాట్ టాపిక్గా మారింది. ఎన్నికల సమయంలో రిజర్వేషన్ అంశం చేటు తెస్తుందని భావించిన బీజేపీ నేరుగా ఆర్ఎస్ఎస్నే రంగంలోకి దించిందని, ఆ సంస్థ చీఫ్ మోహన్ భగవత్తోనే స్టేట్మెంట్ ఇప్పించక తప్పలేదని Congress నేతలు ఆరోపించారు. రాజ్యాంగం కల్పించిన రిజర్వేషన్ల విషయంలో తమకు భిన్నాభిప్రాయం లేదని, ఆ విధానానికి తాము వ్యతిరేకం కాదని, రిజర్వేషన్లను తాము సంస్థ పూర్తిగా సమర్థిస్తుందని మోహన్ భగవత్ హైదరాబాద్ వేదికగా స్పష్టత ఇచ్చారు. ఒక స్పష్టమైన లక్ష్యంతో భారత రాజ్యాంగం రిజర్వేషన్లను కల్పించిందన్నారు. అభివృద్ధి జరిగేంత వరకు అవి ఉండాల్సిందేనని నొక్కి చెప్పారు. రిజర్వేషన్లను ఎత్తివేయాలన్నది ఆర్ఎస్ఎస్ విధానంగా కొద్దిమంది మాట్లాడుతున్నారని, కానీ అందులో వాస్తవం లేదన్నారు. రిజర్వేషన్లపై రాజస్థాన్లో ప్రధాని మోడీ చేసిన వ్యాఖ్యలతో దేశవ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ సెక్షన్ల ప్రజల్లో ఆందోళన నెలకొన్నది. Congress ఆ అంశాన్ని టేకప్ చేసి జనంలోకి తీసుకెళ్లాలని నిర్ణయించుకున్నది. కేవలం తెలంగాణలో మాత్రమే కాకుండా అన్ని రాష్ట్రాల్లోనూ దీనిపై లోక్సభ ఎన్నికల వరకు చర్చ పెట్టాలని నేతలను ఆదేశించింది. అందులో భాగంగా Cm Revanth Reddy ప్రత్యేకంగా మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి బీజేపీ కోరుకుంటున్న నాలుగు వందల సీట్ల లక్ష్యం వెనుక ఉన్న ఎజెండాపై విమర్శలు గుప్పించారు. పార్లమెంటులో మూడింట రెండొంతుల మెజార్టీ తెచ్చుకుని రాజ్యాంగ సవరణ చేసి మనుధర్మాన్ని అమలు చేయటం, దేశాన్ని హిందూ రాజ్యంగా ప్రకటించటం దాని వెనుక ఉన్న లక్ష్యమని ఆరోపించారు. రాష్ట్ర జనాభాలో సుమారు ఎనభై ఐదు శాతం ఎస్సీ, ఎస్టీ, బీసీ ముస్లింలే కావటంతో రిజర్వేషన్లపై బీజేపీ చేసిన ప్రకటన ప్రభావం తీవ్రంగానే పడనున్నది. మెజార్టీ సెక్షన్ ప్రజల్లోని ఆందోళనను పరిగణలోకి తీసుకున్న Cm Revanth Reddy ఒకవైపు రిజర్వేషన్ల అంశాన్ని, మరోవైపు పార్టీ పరంగానే తీసుకున్న కులగణన అనే విధానంపైన నిర్ణయాన్ని ప్రస్తావించారు. రిజర్వేషన్ అంశానికి జనంలో ఉన్న ఎమోషన్, సెంటిమెంటును వాడుకొని సామాజికంగా వెనకబడిన వర్గాలపై బీజేపీ సర్జికల్ స్ట్రైక్ చేయబోతుందనేది మెసేజ్ను మీడియా కాన్ఫరెన్స్ ద్వారా పాస్ చేయడంలో రేవంత్ సక్సెస్ అయ్యారు. ఈ అంశంతో బీజేపీకి జరుగుతున్న డ్యామేజ్ను ఆ పార్టీ పెద్దలు అంచనా వేశారు. తెలంగాణలో ఈసారి డబుల్ డిజిట్లో సీట్లను సాధించాలని పెట్టుకున్న లక్ష్యం రిజర్వేషన్ విషయంతో చేజారిపోయే ప్రమాదం ఉందని భావించిన బీజేపీ నష్ట నివారణ చర్యల్లో భాగంగా ఆర్ఎస్ఎస్ చీఫ్ను రంగంలోకి దించి ఆయనతోనే స్పష్టమైన స్టేట్మెంట్ ఇప్పించిందనేది జనరల్ టాక్. మూడోసారి పవర్లోకి వచ్చి హ్యాట్రిక్ కొట్టాలని భావిస్తున్న బీజేపీకి రిజర్వేషన్ల అంశం కొరకరాని కొయ్యగా తయారైంది.
జనాభా ప్రతిపాదికన రిజర్వేషన్లను పెంచుతామని బీజేపీ ప్రకటించగలదా అని Cm Revanth Reddy లేవనెత్తిన ప్రశ్నకు ఇప్పుడు తెలంగాణ కమలనాథులు సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి తలెత్తింది. రానున్న రోజుల్లో ఇది ఏ షేప్ తీసుకుంటుందో, బీజేపీకి ఏ మేరకు డ్యామేజ్ చేస్తుందో అన్న దానిపై రాజకీయ చర్చలు మొదలయ్యాయి.